తమ బిడ్డ గీతికను ఆమె భర్త అదనపు కట్నం కోసం వేధించి హత్య చేశారంటూ వరంగల్కు చెందిన జగదీశ్వరాచారి ఆరోపించారు.
నేను వరంగల్లో వరంగల్లో మనం మన బట్టల బజార్లో మాది నివాసము. నాకు ఇద్దరు పాపలు. పెద్ద పాప పేరు గీతిక, చిన్న పాప పేరు గీ లహరి. మా పాప వాళ్ళు సరే చదువుకోనంటే ఇంట్లోనే ఉన్నారు, సరే మంచిగా ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో ఈ సాయి అనే కుప్పుల సాయి అనే వ్యక్తి వాడు ఎట్లా ట్రాప్ చేసిండో, ఎట్లా అర్థ ఎట్లా ఎట్లా వాడు పరిచయం అయ్యాడో మాకు తెలియదు.
స్థానిక మీడియా గ్రూప్లో వచ్చిన సమాచారం మేరకు వరంగల్కు చెందిన గీతిక ఇన్స్టాగ్రామ్లో సరదాగా చేసే రీల్స్ను సాయి మణికంఠ చూశాడు. సోషల్ మీడియా ద్వారా ఆమెతో స్నేహం పెంచుకున్నాడు. ప్రేమిస్తున్నానంటూ నమ్మించి పెళ్లి చేసుకున్నాడు. తల్లిదండ్రులను ఎదిరించి మరీ ఎన్నో ఆశలతో వచ్చిన భార్యను ఆరు నెలలు తిరగకుండానే కట్నం కోసం చిత్రహింసలు పెట్టి హతమార్చాడు.
మాది లాస్ట్ ఇయర్ సిక్స్ మంత్స్ బ్యాక్ మా మామయ్య చనిపోయిండు. అక్కడ మేము అక్కడ ఉండి కార్యక్రమాలు చేస్తుంటే లాస్ట్ పన్నెండు రోజులు కర్మ కర్మ ఉంటాయి. ఆ రోజు అక్కడ నుంచి మా పాపని తీసుకెళ్ళిండు, గుంటూరుకు తీసుకుపోయిండు. పొద్దున్నే ఆ టైంలో కూడా అమ్మాయికి ఫుల్ ఫీవరు, కఫం ఉంది. వాడు ఎట్లా తీసుకుపోయిండో తెలియదు. నేను మార్కెట్ పోయి వచ్చేసరికి అమ్మాయి గంట రెండు గంటల నుంచి ఇవి అసలు అవపడతలేదంటే నాకు రెండు గంటల తర్వాత మూడు గంటల తర్వాత తెలుసు. అంత దేవులాడి మిస్సింగ్ కేసు ఓల్డ్ బోయిన్పల్లిలో, ఓల్డ్ బోయిన్పల్లి మా అత్తగారిల్లు. అక్కడ నుంచి ఓల్డ్ బోయిన్పల్లి పోలీస్ స్టేషన్కి నేను మిస్సింగ్ కేసు పెట్టిన. వాళ్ళు వచ్చిర్రు, వచ్చి కెమెరా అన్ని చెక్ చెక్ చేసిర్రు. స్క్రీన్ షాట్లు కొడితే ఓ అబ్బాయితోనే పోతున్నట్టుగా ఉన్నది, ఆ అబ్బాయి ఎవరో కనుక్కోండి అని చెప్పిర్రు.
గుంటూరు జిల్లా నల్లపాడు ఎస్ఐ నాగరాజు బాధిత కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల మేరకు తెలంగాణ రాష్ట్రం వరంగల్కు చెందిన పంతొమ్మిది సంవత్సరాల గీతికకు ఇన్స్టాగ్రామ్లో గుంటూరు ద్వారకా నగర్లోని ఏడో లైన్కు చెందిన సాయి మణికంఠతో పరిచయం ఏర్పడింది. అతడు పెయింటింగ్ పనులు చేస్తూ ఉండేవాడు. ఇద్దరూ ప్రేమించుకున్నారు. అతడి మాటలను నమ్మిన గీతిక తల్లిదండ్రులకు తెలియకుండా గతేడాది సెప్టెంబర్ పదిహేడున గుంటూరులో సాయి మణికంఠను వివాహం చేసుకుంది. అప్పటి నుంచి అత్తగారింటిలోనే ఉంటోంది. కొంతకాలంగా బాగానే కాపురం చేసిన సాయి మణికంఠ గంజాయికి బానిసై భార్యను మానసికంగా శారీరకంగా వేధిస్తూ కట్నం తీసుకురావాలని తరచూ చిత్రహింసలకు గురిచేస్తూ ఉండేవాడని గీతిక తండ్రి తెలిపారు.
సరే అని చెప్పి మేము అట్లా ఇట్లా ఏడ్చుకుంటా రాత్రి నైట్ వరకు అక్కడ నేను తొమ్మిదిన్నర పది గంటల ప్రాంతాన గుంటూరు నుంచి కాల్ వచ్చింది. మీరు గీతికా ఫాదర్ అంటే అవునన్న, మీ పాప మా దగ్గరనే సేఫ్లో ఉంది, మీరు వెతకకండి, మా ఫ్రెండ్ నా నేను ఉదయ్ అని నా పేరు, మెడికల్ ఏజెన్సీ నాది, మా బాంబే అది అని చెప్పిండు. సరే మా దోస్తు వాళ్ళ కొడుకే తెలుసో తెలియకో పట్టుకొచ్చిండు, చిన్న ఏజ్ వాళ్ళది, మీరు రాండి మాట్లాడదామంటే మేము పొద్దుగాల ప్రిపేర్ అయ్యి అయినాక మధ్యాహ్నం ఆ టైంలో మేము అక్కడ రీచ్ అయినాం. అంటే ఇక అక్కడ పోలీస్ స్టేషన్ పోయినాక పోయే వరకు మా అమ్మాయి ఉంది, అబ్బాయి ఉన్నాడు. ఏంది బిడ్డ ఏందని పోయి ఇట్లా పట్టుకొద్దామని నేను పోయినా, మంచిగానే పోయినా మేము అందరము. పోతే మా బిడ్డ బాగానే చూస్తుంది, సరే వాడే కావాలని అన్నాడు. బాగా రిక్వెస్ట్ చేసినాం. పొద్దు నుంచి రాత్రి తొమ్మిదిన్నర పది గంటల దాకా బతిమలాడినాం. వాడు లేకపోతే చచ్చిపోతాను. వాడు అక్కడ ఎక్కడ తిరుగుతా ఉన్నాడు, ఒక యాభై మంది ఉన్నారు అక్కడ, అంతా గంజాయి బ్యాచ్ మాకు తెలియదు. వద్దు బిడ్డ మన కరెక్ట్ కాదు, పోలీసు వాళ్ళు కానీ అక్కడ కానిస్టేబుల్ కానీ అందరు చెప్పారు, అమ్మా ఇదంతా నాలుగు రోజుల ముచ్చట, ఇదంతా వేస్ట్, వెళ్ళిపో, వాడు నీకు పోషించలేడు అని కూడా చెప్పారు. ఎంత బతిమలాడినా ఇనలేదు నా బిడ్డ, వాడే కావాలన్నాడు. అడిగి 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 దండం పెట్టి సరే అప్పచెప్పి అందరితో సిగ్నేచర్లు తీసుకొని మధ్యలో వచ్చిన వాళ్ళతో కూడా సిగ్నేచర్ తీసుకొని మా అమ్మాయికి ఎట్టి పరిస్థితుల్లో ఏం అన్యాయం జరిగినా ఎవ్వరేమైనా చేసినా మీరు బాధ్యులు అంటే అందరూ సంతకాలు పెట్టి
ఈ నేపథ్యంలో ఈ నెల పద్నాలుగో తేదీన గీతిక తల్లిదండ్రులకు ఫోన్ చేసి భర్త వేధింపులు తట్టుకోలేకపోతున్నానంటూ చెప్పింది. అదే రోజు రాత్రి నుంచి ఆమె చరవాణి పనిచేయడం లేదు. ఈ క్రమంలో మీ కుమార్తె ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడిందని పదిహేనో తేదీన సాయి మణికంఠ తండ్రి యువతి తల్లిదండ్రులకు ఫోన్ చేశాడు. ఈ క్రమంలో బాధిత కుటుంబ సభ్యులు, బంధువులు గుంటూరుకు చేరుకొని గీతికను హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించారని, గీతిక శరీరంపై కొట్టినట్లు గాయాలు ఉన్నాయని, మృతురాలు మూడు నెలల గర్భవతి అని ఆరోపించారు. అల్లారు ముద్దుగా పెంచుకున్న తమ కూతురు మరణానికి కారణమైన దోషులను అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని ఆందోళనకు దిగారు. ప్రేమ పేరుతో పెళ్లి చేసుకుని ఆరు నెలలకే కుమార్తెను హతమార్చాడని గీతిక తల్లిదండ్రులు బోరున విలపించారు.
అయిపోయింది. అయిపోయినాక రెండు రోజులకు మూడు రోజులకు కాల్ చేస్తుంది తల్లి, మాట్లాడుతుంది, తల్లి మాట్లాడుతుంది ఏదో. అయితే వాళ్ళ మామ చేసిండు, మీరు ఓపిక పట్టండి, వన్ ఇయర్ తర్వాత వాళ్ళే సెట్ అవుతారండి, మన అయ్య పేరు కుప్పల సీమ, వాళ్ళే సెట్ అవ్వడు, ప్లంబర్ ఆ లంచ్ ఏ లోపడే స్థలాలు వేసారు పెద్ద పెద్ద స్థలాలు, వాడు ప్లంబర్ ప్లస్ ఎలక్ట్రీషియన్ వాడు.
వాళ్ళకి వాళ్ళకి సపోర్ట్ చేసి
ఈ అబ్బాయి ఏమో ఇక ఏ ఏ పని అంటే ఆ పని చేస్తాడు. అది పరిస్థితి. వద్దు బిడ్డ, మనకు సూటు గారు బిడ్డ, వచ్చే తల్లి వచ్చే అని అడిగా. కాలు కింద
ఇప్పుడు మీకు ఆ రోజు సపోర్ట్ చేసిన వాళ్ళందరూ ఇప్పుడు ఉన్నారు.
అందరు లోపడినవారు, వాళ్ళ తల్లిదండ్రులతో సహా లోపల ఉన్నారు.
సమాచారం అందుకున్న నల్లపాడు పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించి మృతదేహాన్ని జీజీహెచ్కేకు తరలించారు. South D S P Bhanodaya, west tahsildar Venkateswararao, S I Nagaraju బాధిత కుటుంబ సభ్యులతో మాట్లాడి వివరాలు సేకరించారు. పోస్ట్ మార్టం అనంతరం మృతదేహాన్ని వరంగల్కు తరలించారు. నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మృతురాలి తండ్రి జగదీశ్వరాచారి ఇచ్చిన ఫిర్యాదు మేరకు వరకట్న హత్య కింద కేసు నమోదు చేశామని డీఎస్పీ తెలిపారు.
ఇప్పుడు నీకు ఆ పోలీసు వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అనిపిస్తుందా?
సపోర్ట్ గిటు ఏం లేదు, డైరెక్ట్ డి డిఎస్పి మేడం వచ్చింది.
ఓకే.
నా ఆధ్వర్యంలోనే జరుగుతుంది. చిన్న అమ్మాయి ఆమె, ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కూడా ఉండే ఆమెకు అమ్మాయి. పెద్ద బందోబస్తుతోని ఇంటికాడికి వచ్చిర్రు, అన్ని చెక్ చేసిర్రు. ఎట్లా వేసుకుంది, హ్యాంగ్ వేసుకుంది అంటే ఏమి లేదు, వెనక డోర్ కుళ్ళు ఉంది, వాడు ఎట్లా పడితే అట్లా కొట్టిండు, ఇవన్నీ కమిలిపోయి ఉన్నాయి. మేము అంతా కేసు పెట్టి నిన్న మొత్తం పొద్దంతా ఒక దగ్గర ఉన్నాము. ఉండి ఈ కేసు పెట్టినాకనే అమ్మాయిని చూద్దామని అనుకున్నాము. పొద్దున పొద్దున పోయేసరికి పొద్దున ఒకసారి ఇంటికి పోదామని మా తమ్ముడు అన్నాడు. ఒక్కసారి ఇంటికి పోదామని పోయేసరికి నాలుగు నెలల ప్రెగ్నెంట్ అని చెప్పారు. మాకు కూడా తెలియదు. ఇక ఇంకెక్కువ షోర్ చేసి మీడియాని పిలవడం జరిగింది. ఒక్క ప్రాణం కాదు, రెండు ప్రాణాలు బలి ఉన్నారు ఉండవడుకులు వాళ్ళు. ఏమేం మా మాచూరి పోయినాక అమ్మాయి చూస్తే మొత్తం ఇవన్నీ కమిలిపోయి ఉన్నాయి. మామూలుగా కొట్టలే, ఎట్లా పడితే అట్లా కొట్టి హ్యాంగ్ చేసేసారు.
ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మీడియా మాధ్యమాలకు బానిసైన టీనేజర్స్ కొందరు గంటల కొద్దీ సెల్ ఫోన్ చాటింగ్లతో గడుపుతూ వాస్తవానికి, ఊహల ప్రపంచానికి తేడా తెలియక చేజేతులా బంగారు భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్నారు. ఎల్లలు లేని స్నేహం చేస్తూ పరిధులు దాటి వ్యక్తిగత జీవిత విషయాలను ఇతరులతో పంచుకుంటూ తల్లిదండ్రుల్ని పెద్దవారిని కాదంటూ తొందరపాటు నిర్ణయాలతో నియంత్రణ లేని స్వేచ్ఛతో తమ జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. అల్లారు ముద్దుగా పెంచుకున్న తమ బిడ్డ జీవితాన్ని ఇన్స్టాగ్రామ్ మూన్నాళ్ల ముచ్చటగా మిగిల్చిందని, మరే తల్లిదండ్రులకు ఇలాంటి గర్భశోకం కలగకూడదంటూ తమ బిడ్డ మరణంతోనైనా సామాజిక మాధ్యమాల మాయలో పడి జీవితాలను బుగ్గుపాలు చేసుకుంటున్న వారికి కనువిప్పు కలగాలంటూ బరువెక్కిన గుండెలతో తండ్రి చేస్తున్న విజ్ఞప్తి అందరినీ కదిలించింది. పట్టుమని ఇరవై ఏళ్లు నిండని ప్రాయంలోనే వివాహం చేసుకున్న ఆరు నెలలకే అందంగా ఊహించుకున్న వైవాహిక జీవితం కాస్త మసకబారిందని, గీతిక ఆయుష్ గీత మధ్యలోనే తుంచివేయడం చాలా విచారకరమంటూ అక్కడ ఉన్నటువంటి స్థానికులు, బంధువులు విచారం వ్యక్తం చేశారు.
ఇది మా మాకు జరిగింది. అమ్మాయి తెలుసో తెలియకపోయింది. మరొక అమ్మాయి ఇట్లా కాకుండా ఇన్స్టాగ్రామ్లలో వద్దు, ఇంకొక అమ్మాయికి అన్యాయం జరగకుండా నాకేమన్నా న్యాయం చేయండి అంతే. వాళ్ళకు.